మొదటి రాజుల గ్రంథం 16 అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం 16 అధ్యాయము 32వ వచనం. మొదటి
షోమ్రోనులో
అవును, 16 అధ్యాయం 32వ వచనం.
తాను
షోమ్రోలో తాను బయలునకు కట్టించిన మందిరమునందు బయలునకు
ఒక బలిపీఠం కట్టించెను.
అవును.
మరియు అహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను.
అవును. ఈ అహాబు అనగానే మనందరూ తెలిసిన ఒక పర్సన్ ఉంటారు, ఆవిడ పేరే యెజబేలు. అర్థమవుతుంది ప్రియ దేవుని పిల్లలారా? యెజబేలు గురించి మనం కొద్ది నిమిషాలు మాట్లాడుకోవాలి. యెజబేలు ఏదో అమాయకురాలు అనుకోకండి, మీకు ఏదో అనామకురాలు, ఒక స్త్రీ కదా, ఒక అబల అనుకునేరండి. చాలా గొప్ప గుణాలు ఉన్నాయండి వీళ్ళలో. ఎంత గొప్ప గుణాలు అంటే ప్రియ దేవుని పిల్లలారా అంటే చాలా గొప్ప టాలెంట్ అండి. చదువుతుంటే ఆశ్చర్యం వేసింది. ఆమె పట్టుదల, ఆమె రాజ్య పరిపాలన, తన డిసిప్లిన్, ఏమండి తను అనుకున్న దానిని ఎలా చాకచక్యంగా నెరవేరుస్తుందో అన్న సొంతం అండి. ఆమె స్కెచ్ చేసిందంటే దాన్ని ఎవ్వడు పసిగట్టలేడు. నిజం. ఆమె గనక యుద్ధానికి, అహాబు రాజు యుద్ధానికి వెళ్తున్నాడు అనుకోండి, ఆ యుద్ధ వ్యూహం గీసింది అనుకోండి, ఎలా యుద్ధం చేయాలో అని చెప్పేసింది అనుకోండి, ప్రత్యర్థి కూడా దాన్ని గమనించలేడండి. అంతా ఒక స్త్రీయే కానీ యుద్ధం చేసేది అహాబు అయినప్పటికీ తన విజయంలో, తన పరిపాలనలో ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే ఈ యెజబేలు అనే స్త్రీ అండి. అవును, యెజబేలు అనే స్త్రీ. అహాబు చేసిన పరిపాలన అంతటిలో ఈమె టాలెంట్ ఉంది, ఈమె టాలెంట్ ఉంది. ఆమె చెప్పినట్టయినా చేసుకుంటూ వచ్చాడు. అవును, ఏమండి, ఈమె తత్వమే ఈమె కూతురుకు వచ్చిందండి. ఆ కూతురు పేరే అతల్య. ఏమండి, అతల్యది కూడా బాగా గొప్ప టాలెంట్. ఎంత టాలెంట్ అంటే తనకు విరుద్ధంగా వచ్చిన ఏ రాజును బ్రతకనీయలేదు ఆవిడ. నేను, నా పిల్లలు ఈ దేశాన్ని ఎప్పటికీ పరిపాలించాలనే ఉద్దేశంతో రాజా అనే పదవికి అర్హులైన వారందరినీ, దావీదు సంతతి అందరినీ లేపేసిందండి రాత్రి రాత్రే. ఇంత టాలెంటా, ఇంత చాకచక్యమా? అవును, కానీ ఏం లాభం, దేవుడికి విరుద్ధంగా బ్రతకడం మీరు సొంతం. యెజబేలు చాలా అండి, నాబోతును చంపడానికి ఒక ఆలోచన చేసిందండి. నాబోతును ఎవరు టచ్ చేయలేరు, ఎందుకంటే అతనికి అంత మంచి పేరుంది ఆ ప్రాంతంలో, అంత మంచి పేరుందండి. నాబోతు తప్పు చేశాడంటే ఎవరు నమ్మడు, ఎవరు నమ్మడండి. అంత మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి ఎవరంటే ఆ ప్రాంతంలో నాబోతు. అలాంటి వ్యక్తిని నీచునిగా చిత్రీకరించి ప్రజలే రాళ్లతో కొట్టి చంపేలా చేసిన టాలెంటెడ్ ఎవరంటే ఇగో యెజబెల్ రాణి. అవునండి, అతడి పైన గీసిన స్కెచ్ ప్రజలందరూ నమ్మేశారు. అమ్మ ఇంత తప్పు చేశాడు నాబోతు, వీడు మేకే వన్న పులిరా, గొర్రె చర్మం వేసుకున్న తోడేలురా అని జనం నమ్మేసి అప్పటి వరకు నమస్కరించిన ఆ ప్రజలే కసితీరా రాళ్లతో కొట్టి చంపేశారు. ఎవరు? ప్రజలండి. ఆయన మరణానికి కారణం ఎవరు? యెజబేలు అని ఒక స్త్రీ. అంత టాలెంట్ ఉందా? అది చదువుతుంటే అర్థమైపోయింది, ఈమెలో ఇంత మేధ వస్తుందా?
ఉంది. కానీ ఆమెకున్న గుణం ఏంటంటే యెహోవాను గురించిన ప్రవక్త నా దేశంలో ఉండకూడదు. అది తన పతనానికి కారణం ఏంటి అంటే యెహోవాను గురించిన ప్రవక్త, యెహోవాను గురించిన ఆరాధన ఇక్కడ ఉండకూడదని యెహోవా ప్రవక్తలు అందరినీ చంపేసుకుంటూ వచ్చిందండి. ఒక్క ఏలియాను తప్ప అందరినీ లేపేసుకుంటూ వచ్చింది. దేవుడు చూశాడు, ఓకే అమ్మా నీకు చాలా టాలెంట్ ఉంది నాకు తెలుసు, ఎందుకంటే అహాబు చేసిన ఎన్నో యుద్ధాలలో విజయానికి నువ్వే కారణమని నాకు తెలుసు, కానీ నువ్వు ఎవ్వరి జోలికి రాకూడదు, ఆయన జోలికి వచ్చావు, ఆయన పేరే యెహోవా. సరే, ఆమెకున్న గుణం ఏంటి అనుకున్నారంటే అక్కడున్న ప్రవక్తలు, అవును తను నమ్మిన బయలుదేవత ఉంది కదా, నా బయలుదేవుడే నిజం అనే కాన్సెప్ట్లో ఉందండి. ఇప్పుడు తనకు నిరూపించాలి, ఎందుకంటే తనకు టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ కనుక తన మనసును కనుక మనం దేవుని వైపు త్రిప్పినట్టయితే నిజంగా అదే హార్డ్ వర్క్ మన దేవుని కోసం చేస్తుంది. నిజంగా యెహోవాను కనుక ఆమె దేవుడు నమ్మింది అనుకోండి, ఇంకా చాలా ఇక్కడ ఈ ప్రాంతం ఆమె వల్ల బతుకుతుందండి, దైవభక్తిని విలసింపజేస్తుంది, అంత టాలెంట్ ఉంది ఆవిడకు అనుకొని ఏలియా బాగా ఆలోచన చేశాడు. ఎలాగైనా సరే ఈమె మనసు మార్చాలనుకున్నాడండి దేవుడు ఏలియా ద్వారా. అందుకే ఒక పోటీకి రంగం సిద్ధం చేశారు. అమ్మ నువ్వు బయలు దేవుణ్ణి నమ్ముతున్నావు, గుడ్ గుడ్, దాన్ని తప్పు పట్టలేదండి ఏలియా. నువ్వు బయలుదేవుని నమ్ముతున్నావు, కానీ నమ్మిన నీవు ఈ ప్రజలందరికీ మాకు మూలమైన మా పితరుల ఆచారమైన యెహోవాని ఎందుకమ్మా, యెహోవా భక్తుల్ని ఎందుకు చంపుతున్నావు? లేదు, నా బయలు దేవుడు నువ్వు అనుకుంటే నేను నిరూపిస్తాను అనుకున్న ఒక పోటీ సిద్ధమైంది అన్నాడు. ఒక పోటీ సిద్ధమైంది. అక్కడ పెద్ద గోతి తీయాలి, అక్కడ రాళ్ళు వేర్చాలి, ఒక కట్టెలు పెట్టాలి, అక్కడ మాంసం పెట్టాలి. నీ దేవుడు గొప్పవాడైతే ఆకాశం నుంచి అగ్ని దిగి దాన్ని దహించాలి, నా దేవుడు గొప్పవాడైతే ఆకాశం నుంచి అగ్ని దిగి దాన్ని దహించాలి. ఎవరు దహించలేకపోయారు అనుకోండి, దేవుడే లేడు అనే రకంగా బ్రతుకుదామని ఒక ఛాలెంజ్ చేశాడండి ఏలియా గారు. ఎందుకు చేశాడు తెలుసా? ఆమె మనసు మార్చాలి. ఎందుకంటే తన మనసు యెహోవా వైపు తిరిగింది అనుకోండి, ఇక తిరుగులేదు. దావీదు పరిపాలన ఎలా ఉంటుందో అలా అంతకు మించిన పరిపాలన వస్తుంది దేశానికి. అది ఏలియా నమ్మింది. దావీదు పరిపాలన ఎలా ఉంటుందో ఒక్కవేళ యెజబేలు మనసు కనుక యెహోవా వైపు తిరిగితే అంతటి మేలు జరుగుతుంది దేశానికి అనుకున్నాడండి ఏలియా. ఇక పోటీకి సిద్ధమైంది, పోటీ సిద్ధమైందండి. ఒప్పేసుకుంది యెజబేలు, నా దేవుడే నిజమని నమ్మింది బయలు. ఇక పోటీకి రంగం సిద్ధమైందండి. మీ అంతా తెలుసు, అక్కడ బయలుకు ఎంతో ఆరాధించారు వాళ్ళు. అగ్ని రాలేదు, దాన్ని ముట్టలేదు. ఏలియా వచ్చాడు, అమ్మ మీ సమయం అయిపోయింది అన్నాడు. దేవునికి మోకరించాడు. తండ్రి నీవు దేవుడవని నిరూపించుకో, దయచేసి నా దేశాన్ని కాపాడు అని ఈయన ప్రార్థన పూర్తిగా కాకముందుకే ఆకాశం నుంచి అగ్ని దిగింది, దాన్ని గాలి చేసింది. దేవుని స్తోత్రం చెప్పండి మరొకసారి, దేవుని స్తోత్రం చెప్పండి.
దిగిందండి. అందరు ఆశ్చర్యపోయారండి. వాళ్ళే కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ పరిశాన్ అయిపోయారు, షాక్ అయిపోయారు. ఒక్కసారే షాకింగ్ న్యూస్ ప్రపంచానికి, ఆకాశం నుంచి అగ్ని దిగింది అంటే ఇప్పుడు దేవుడు ఎవరు? యెహోవాయే దేవుడు అని ఏలియా నిరూపించేశాడు. కానీ యెజబెల్ నమ్మదు, నమ్మదండి. అప్పుడు అర్థమైపోయిందండి దేవుడికి, దీన్ని మూర్ఖత్వం, మూర్ఖత్వం ఇది. నిజాన్ని ఒప్పుకునే దమ్ము లేదు, నిజానికి నిలబడే దమ్ము లేదు, నిందలేసే దమ్ము ఉంది తప్ప నిజానికి ఒప్పుకునే దమ్ము లేదు అని గమనించి ఇక స్పాట్ పెట్టేశాడు దేవుడు, ఇక నువ్వు మారవని. నీకు టాలెంట్ ఉంది, భక్తి ఉంది, నీకు ఓపిక ఉంది, నీకు సామర్థ్యం ఉంది, నీ మనసు కనుక మారితే నిజంగా నువ్వు మంచి చేస్తావు అనుకున్నాను. నీ కళ్ళ ముందు ప్రూఫ్ అయింది కదా, నీ కళ్ళ ముందు ప్రూఫ్ అయింది కదా. ఏంటంటే వర్షం కురవ కూడా 3 సంవత్సరాలు ఆపాడండి ఏలియా. ఆయన ప్రార్థన చేస్తే వర్షం కురిసింది, నీ కళ్ళ ముందు ప్రూవ్ అయింది కదా. మరలా ఏంటి నీ ఉద్దేశం? అది కాదు, యెహోవా భక్తుని లేపేడే నీ ఉద్దేశం, అందుకనే నీ పతనం ప్రారంభం అన్నాడండి. ఆమె చరిత్రలో ఎంత దారుణంగా చచ్చిపోయిందంటే ఇంకా అలాంటి ఆడబిడ్డ పుట్టకూడదు అని ప్రపంచం నేటికి కోరుకుంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి. అర్థమైపోతుందా? ఒక రకంగా చూస్తే చాలా టాలెంటెడే, కానీ ఆ టాలెంట్ అంతా దేనికి దుర్వినియోగం చేస్తున్నాం? మానవ జీవితం అంటేనే ఎంతో మేధస్సు ఉంటుందండి మనకు. ఒక రకంగా చెప్పాలంటే ఇది వెలుగు చూడకనే చచ్చిపోతున్నాం మనం అందరం. అందుకే ఒక ఆయన అన్నాడు, ఏది ఈ ప్రపంచంలో ఖరీదైన స్థలం అని అడిగితే, ఏది ఖరీదైంది అని అడిగారట ఒక ఆయన్ను. ఏది ఖరీదైంది అంటే బంగారం ఖరీదు కాదు, వెండి ఖరీదు కాదు, రాజరికం ఖరీదు కాదు, అసలు సమాధి ఖరీదైంది అన్నాడు. సమాధి అనేది చాలా ఖరీదైంది. ఎందుకు? అవును, ఎంతోమంది మేధస్సులు అక్కడ సమాధి చేసి వెళ్ళిపోయారు. ఎంతోమంది వాళ్ళకున్న బలాన్ని, సామర్థ్యాన్ని, ధైర్యాన్ని ఆ సమాధిలో సమాధి చేసి వెళ్ళిపోయారు తప్ప అవి వెలుగు చూడలేదు అన్నాడు. అంటే ఒక మనిషిలో చాలా ఉంటుంది, చాలా విషయం ఉంటుంది, కానీ దాన్ని మనం వాడం. దేవుని కోసం అదకంటే వాడం ఉంటుందండి, కానీ దేవుని కోసం వాడమండి. అదేందో దేవుని కోసం మనం వాడం. వాడిన అరకొరగా, అసహనంగా, ఇంట్రెస్ట్ లేకుండా అంతే అనిపిస్తుంది. అరే చాలా టాలెంట్ ఉంది దీనిలో, కానీ ఏంటో దేవుని కోసం ఇలాంటి పని చేస్తే బాగుండు కదా అనిపిస్తుంది. కానీ చేయరండి, చేయరు. సర్లే ఏం చేద్దాం, వదిలేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఓకే.